ఓం నమ శివాయ నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమా జగత్ శితేపలయ బ్రహ్మ హరియ రాయత్రిని గుణాత్మ సర్వౌతికామి దర్శ్యా దర్శ దత్తాత్రే నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ కొండ దేవత పలుకు తల్లి రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం వందున ఈ కొత్త సంవత్సరములో రెండు వేల ఇరవై ఆరు ఈ పన్నెండు రాసులకి ఎలా ఉంది స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తున్నాయి ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం ఓం శ్రీ మాత్రే నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలలో ఈ పన్నెండు రాసులను బట్టి జనవరి ఇరవై ఆరు నుండి శని మాదశ మీనరాశిలోకి ఉత్తర భద్రా నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి మరి శని మీనరాశిలో బృహస్పతి మిథునం కర్కాటకం సింహం సంచలనంగా రావు కేతువులు కుంభం తర్వాత మకరంలో కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము స్థానము యోగము వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ కొంత కొంత స్థానంలో కానీ కొన్ని వ్యాపార రక్షణలో కానీ కొన్ని స్థా కొంత కళ్యాణ యోగం కానీ సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది మరి రాశి ఫలహాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి వైరస్ లాంటి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి జరగబోతున్నాయి కాబట్టి మరి ఈ రెండు వేల ఇరవై ఆరులో కొన్ని విద్యాలు కానీ కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కారణించి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది ఆ ప్రభావం వల్ల ఈ ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాల గురించి జరిగే మార్గాలు ఉన్నాయి మరి రాజకీయంలో కూడా కొన్ని సేంజిస్లు కొన్ని వస్తున్నాయి మరి మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు కొత్త కొత్త సేంజీసు అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలామందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి మరి ఎగసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ ఈ సంవత్సరమున రెండు వేల ఇరవై ఆరులో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది కాబట్టి వాళ్ళు ఉండాల్సిన వేరియాలను బట్టి కొంత సేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి దానివల్ల కొన్ని గొడవలు శికాకులు ఇబ్బందులు భూమి సమస్యలు భూమి గొడవలు కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మరి రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి కొత్త మార్పులు ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు కొన్ని ఇంతకుముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సుచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఏది చేయాలనుకున్నా కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మీకు నూతన పనులు నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు ఓం నమ శివాయ నమ ం శివాయ నమ శివాయ ప్రజలందరికీ నమస్కారము కన్యరాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ధనప్రాప్తి యోగం అదృష్ట యోగం లక్ష్మీ యోగం మరి ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని కార్యక్రమాలు చేతికాడుకొచ్చి నోటికి అందుకోకుండా పోవటం నమ్మిన వాళ్ళ నుంచి మోసం జరగటం డబ్బు నిలబడుకోకుండా ఉండటం మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురు కావటం ఇలాంటి కొన్ని సంఘటనల వలన మనశ్శాంతి లేక మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి మరి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి అద్భుతమైన విజయం పెద్ద పెద్ద స్థాయిగా వెతగాల్సిన యోగము మరి నమ్మిన వాళ్ళ నుంచి మంచి సహకారం రావాల్సింది మరి స్నేహితుల నుంచి కూడా కొంచెం కొన్ని ఇబ్బందులు కూడా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి మరి పిల్లల చదువులో కొంచెం ప్రాబ్లమ్స్ కొంచెం కనబడుతున్నాయి ఈ కన్యా రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎందువల్లంటే చదువు పరంగా కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి ఆరోగ్య పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి మీరు ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకునేట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి మంచి రోజులు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి కాబట్టి ఈ కన్యా రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము జీవితము స్థాన బలము పూజ బలం మరి చేయాల్సిన పూజా కార్యక్రమాలలో కూడా మీరు అనుకున్న విధంగా మీకు తప్పకుండా ఆ భగవంతుడు మీకు కరుణా కథాక్షం అనేది ఉంటుంది తప్పకుండా దాంట్లో ఇబ్బంది ఏమి లేదు కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేయాలనుకున్నా ఏది అనుకున్నా కూడా దానికి వర్షక్తి అనేది పెద్దగా కనబడతలేదు అది ఎందువల్ల అవుతుంది దాని కారణం ఏమిటి దాని సమస్య ఏమిటి అనేది మనసులో సందేహం ఉంది కాబట్టి మెయిన్గా మీకు ఉండాల్సిన సమస్య ఏమిట్రా అంటే గ్రహ దోష నిబంధనలు ఎక్కువగా ఉన్నాయి ఎవరో చెడు పూజలు చేసినట్టుగా ఎవరో శాతబడి శలంగి చెడు పూజలు కొన్ని చేసినట్టుగా మీ పేరు బలాలలో ఈ రాశి బలంలో కొంచెం కనబడుతుంది కాబట్టి మీకు పిల్లల నుంచి మంచి భవిష్యత్తు రాబోతుంది మీ నుంచి మీకు లేకపోయినా పిల్లల నుంచి ఎదుగుదల రాబోతుంది పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేస్తారు చేయాల్సిన పనులు కూడా మీకు అతి చక్రంగా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా మీకు దగ్గరలోనే కనబడుతున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం సరే స్వామి ఏ కార్యక్రమం అయినా కానీ ఏ పని చేసినా కానీ ఎక్కడ పోయినా కానీ తొందరపాటు అనేది ఉండకూడదు నిదానమే ప్రధానము మరి మీకు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా దైవ అనుగ్రహం లేని ఏది కాదు కాబట్టి ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళకి మెయిన్గా కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజాబలం చేయండి దుర్గాదేవి కానీ కనక మహాలక్ష్మి కానీ మావిళ్ళమ్మ తల్లి కానీ ఇలాగా ఆ అమ్మవారిని ఆ పోషమ్మ తల్లి కానీ ఆ అమ్మవారిని మీరు తప్పకుండా మీరు మొక్కినట్టుకైతే మీ మీద ఉండాల్సిన చెడు దిష్టులు చెడు కర్మ దోషాలన్నీ వెళ్ళిపోయి మేము పూజా బలం చేస్తుంటాము ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించండి సర్వో జనా సుఖినో భవంతు ఓం శివాయ